నమస్తే అండి అందరికీ. ఈరోజు బెండకాయ పులగూర చేస్తున్నాను నేను. దానికోసం ఒక గిన్నె తీసుకొని అందులో బెండకాయ ముక్కలు వేయాలి. కట్ చేసి పెట్టుకున్నాను నేను ముందుగానే. ఇందులో ఆయిల్ వేయట్లేదు, ఆయిల్ వేయకుండా ఉడికిస్తున్నాను. కొంతమంది ఆయిల్ వేసి బెండకాయలను బాగా వేయించుతారు, నేను వేయించకుండా ఉడికిస్తున్నాను. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకోవాలి. కొంచెం చింతపండు, కొద్దిగా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఇప్పుడే బాగా ఉడికిపోయినాయి. కొద్దిగా వాటర్ అవసరం కాబట్టి కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. వాటర్ కొద్దిగానండి, చాలా ఎక్కువ వేసుకోకూడదు. మీకు అవసరం అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు వాటరు. చూడండి, ఇప్పుడు బాగా ఉడుకుతోంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకొని పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో బాగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకోవడం వల్ల టమోటా, బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ బాగా మెదిగిపోతాయి. రుద్దుకునేటప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా రుద్దేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రుద్దేసుకున్న తర్వాత ఇలా అన్నీ మొత్తం మెదిగిపోయాయి, అన్నీ బాగా కలిసిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం పోపు పెట్టుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం మీకు వాటర్ కావాలనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. మాకు చాలు అనుకుని ఇంతటితో స్టాప్ చేస్తున్నాను, ఇంకా ఎక్కువ వాటర్ వేయట్లేదు. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీరా, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే మనం ముందుగానే దంచి పెట్టుకున్న వెల్లుల్లి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి ఈ పులగూరలకి. పుల్లగూరలకి అని ఎందుకన్నానంటే ఇలాగే ఇదే విధంగా బెండకాయ పులగూర, గోరుచిక్కుడు పులగూర, గోంగూర పులగూర ఇలా అన్నీ చేసుకోవచ్చు, అందుకని అన్నాను. వెల్లుల్లి వేసిన తర్వాత వేగిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒకసారి వేయించేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పులగూరలో ఈ పోపును వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, బెండకాయ పులగూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత అందులో మనకు సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే కారం ఏమైనా తక్కువ అనిపిస్తే కారపొడి కూడా కొద్దిగా వేసుకోవచ్చు. కాకపోతే పచ్చిమిర్చినే దీనికి టేస్ట్. ఈ పులగూర రైస్లేకి బాగుంటుంది, చపాతీలేకి కూడా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి ఈ రాయలసీమ స్పెషల్ పుల్లగూర. బెండకాయలను ఆయిల్లో వేయిస్తే జిడ్డు పోతుందని చెప్పి నేను వేయించలేదు. ఎందుకంటే బెండకాయల్లో జిడ్డు వల్లనే మనకు మోకాలు నొప్పులు రావంట, అందుకని నేను వేయించట్లేదు. తినేటప్పుడు కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది కానీ మరీ ఎక్కువ కాదు. ఒకసారి తిని చూడండి, మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుంది. బెండకాయ తింటే మ్యాథ్స్ వస్తాయి, అలాగే మన మోకాలు నొప్పులు కూడా పోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే గన please like, share and subscribe. Thank you all.